హయత్ నగర్ బస్ స్టాండ్ వద్ద డాక్టర్ బి.ఆర్.అంబేడ్కర్ ఉత్సవ కమిటీ మాలా మహానాడు ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని ఉత్సాహంగా ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచే ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేశారు. అంబేద్కర్ విగ్రహానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు, కార్యకర్తలు అంబేద్కర్ జీవిత చరిత్రను స్మరించుకున్నారు. అంబేద్కర్ వాదనలతోనే దేశానికి రాజ్యాంగం లభించిందని, అన్ని వర్గాలకు సమానత్వాన్ని కల్పించిన మహానాయకుడని ప్రసంగాల్లో పేర్కొన్నారు. బహుళ జాతి సమాజంలో సామాజిక న్యాయం, విద్య, సమానత్వం కోసం ఆయన గళమెత్తిన తీరును నిర్వాహకులు వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, యువకులు, విద్యార్థులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా మరి వివిధ కాలనీ నుంచి వచ్చేసి పెద్ద ఎత్తున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. కావున ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాలమాదిగలే కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ అందరు అన్ని కులాలకు వర్తించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఫస్ట్ మహిళలకు మహిళల బిల్లులను ఫస్ట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళల బిల్లును తీసుకురావడం, మహిళలకు ప్రాణాత ఇవ్వడము, మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషనర్గా మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన వచ్చిన ఆర్టికల్ ఆర్టికల్ ఇరవై నా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ప్రకారము మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ మరి అందరికీ ఉపయోగపడేది. మరి ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం మరి అందరికీ వర్తిస్తుంది. కావున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క విలేజ్లలో కాకుండా మాల్మూరు గ్రామంలో ఇట్లా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలను పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ యొక్క పండుగ గొప్ప పండుగ మనము భావించుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలనేది మా యొక్క ఆకాంక్ష. ఈరోజు మళ్ళీ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
నాలుగు జయంతి సందర్భంగా మన అంబేద్కర్ ఉత్సవాలకు అందరూ ప్రతి ఒక్క కులము మతము లేకుండా అందరికీ రాసిన రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ పూజతోటే అందరి ఈ మన ఈ ఇటువంటి పండుగ కూడా ఈ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించుకుంటూ అదేవిధంగా మనకు విద్య విద్య వైద్య నారు మూలలలో గ్రామాలలో ఇంకా పూర్తిగా సరిగా అందలేకపోయింది. అది పూర్తి కావాలని మన అందరి కోరిక. యూత్ యువత అందరు కలిసి దాన్ని మన రాజకీయ నాయకులు కానీ మన యూత్ కానీ అందరూ ప్రోత్సహిస్తే ప్రతి పల్లె పల్లె గల్లీకి తిరగనున్నది. ఆ తిరిగితే అందరూ చదువుతోటే ఈ ఇలాంటి బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగబద్ధాన్ని అందరూ సమరించుకొని సహకరించి పూర్తిగా చదువుతోటే వాళ్ళు ముందుకు వస్తారని నా ఒక ఆశ.
వ్యక్తం చేస్తున్నాను. ఇవాళ మనం రా ఈ చేసుకునే పండుగ అనేది రాసిన రాజ్యాంగం పట్టుకొని ఇవాళ ఈ బట్టలు వేసుకొని కానీ ఈ పద్దెనిమిది డిగ్రీలు చదివి ఆయన ఈ మొత్తం ప్రపంచ దేశాలలోనే ఇండియన్ లండన్ సేనలలో రాసిన మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగ బద్దాన్ని సమరించుకొని అందరికీ మన ఈ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఆ చదువు ఉంటేనే వాళ్ళను ఎదిరించి సాధించే సాధించుకునే మొత్తం మన దగ్గర కావాలని చెప్పి మన యొక్క భావన తెలియజేస్తున్నాం. ఏర్పాట్లు చేశారంటే మేము చేసింది ఏంటంటే పోయినసారి మామూలుగా చేసినాము, ఈసారి ఇంకా పిల్లలను ఉత్సవంగా కమిటీలు వేసి ఇంకో ఉత్సవ కమిటీ వేసి పెంచుకుంటూ తీసుకొచ్చాము. కానీ ఇవి లైట్లు కానీ పూలదండలు అంటే ఎప్పుడు వేసేటివేను, ఇవన్నీ చేసుకుంటూ మంచిగా ఎంకరేజ్ తోటి ఈసారి కూడా అందరూ ప్రతి ఒక్క leader B J P, Congress, T D P, communist అందరు కలిసి వచ్చేటట్టుగా మేము కలుపుకొని తీసుకుపోయేటట్టుగా మాలమహానాడు తరపు నుంచి మేము ఇది ఒక ఆర్గనైజర్ ఈ టెంట్ ఇది ఏర్పాట్లు చేసినాం. టెంట్ ఏర్పాట్లు ప్రోగ్రాంలన్నీ ఏర్పాటు చేసాం.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలను మనం హయత్నగర్ మండల్లో హయత్నగర్ డివిజన్లో మాల మహానాడు ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క జయంతి ఉత్సవాలకు మన కాంగ్రెస్ తరపు నుంచి, బీజేపీ తరపు నుంచి, టీఆర్ఎస్ తరపు నుంచి పెద్ద ఎత్తున లీడర్లు రావడం, అలాగే చాలామంది వచ్చి ఈ యొక్క జయంతిని ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. మన అంబేద్కర్ గారు ఏదైతే బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో మనకు ఎలా అయితే చెప్పాడో అలాగే మనము అంబేద్కర్ గారు చెప్పిన బాటలోనే ముందుకు నడుస్తూ మనం యొక్క జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. అలాగే అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు మనకు రాసిన రాజ్యాంగంలో ఏదైతే ఓటు హక్కు కల్పించాడో ఆ ఓటు హక్కు కల్పించడం సమానం, అందరూ సమానం అని చెప్పి చేయడం వల్ల ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ప్రశాంతంగా తిరుగుతున్నాం అంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన నినాదం, ఆయన తీసుకొచ్చిన అంశంతో ఈరోజు మనం ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేయడం వల్ల ఆ గొప్ప కృషి వల్లనే ఈరోజు మనం ఇక్కడ నిలబడి ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నాము. కొన్ని అన మన మనల్ని తొక్కి పీడించి మనల్ని కొన్ని చెరువులలో బా బావిలలో నీళ్లు కూడా తాగనిచ్చే పరిస్థితి లేకుండే, అలాంటిది అంబేద్కర్ గారు పుణ్యమా అంటే ఈరోజు మనం స్వేచ్ఛగా మినరల్ వాటర్ కానీ ఏది కానీ తాగుతున్నామంటే ఆయన పుణ్యమే. అంబేద్కర్ గారు చదివిన చదువు మనకి కూడా బోధించి సమీకరించి పోరాడనే నినాదంతో మనం కూడా ముందుకెళ్తున్నాము. మన మనలాగే ఇంకో కొంత ఇబ్బంది పడొద్దని రాబోయే తరాలకి అంబేద్కర్ గారి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
అందరికీ జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం. ఈరోజు దాదాపు మన భారతదేశంలో అత్యధికంగా ఉత్సవాలు నడుపుకున్నదంటే ఈరోజు ఈరోజు బాగా జరుపుకుంటారు.
దాంట్లో భాగంగా మన హయత్ నగర్లో కూడా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఆ, అభివృద్ధిలో ఉన్నారు, మంచిగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈసారి కాస్త ఎక్కువ చేయటం జరిగింది. అంబేద్కర్ ఉత్సవాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇది ఏంటంటే ఇది అంబేద్కర్ ప్రతి ఒక్కరి మనిషి అయినా దేవుడు లాంటి వాడు కాబట్టి మన రాజ్యాంగాన్ని రచించి అణగారిన కులాలకు పైకి లేవనెత్తిన వ్యక్తి, మన భారత రాజ్యాంగానికి ఒక వెన్నె తెచ్చిన వ్యక్తిగా మనం గుర్తించుకోవాలి. కాబట్టి ఈ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాల్లో ఈ సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరము ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అనకుండా ప్రతి ఒక్కరూ ఈ ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొని ఇటువంటి అంబేద్కర్ జయంతిని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.